శ్రీనాన్నదేవా జిన్నూరువాస సుబ్రహ్మణ్యేశ్వర హృదయాంతరాళ తేజో విలాస శ్రీనాన్నదేవ జిన్నూరువాస సుబ్రహ్మణ్యేశ్వర హృదయాంతరాళ తేజో విలాస శ్రీనాన్నదేవ నీ సన్నిధి మాత్రమే సౌఖ్యమని తెలిసియు, నీ సన్నిధి మాత్రమే సౌఖ్యమని తెలిసియు, ఈ మనసు ఎందుకు బయటికే పోతుంది, ఈ మనసు ఎందుకు బయటికే పోతుంది. వాసనాశేషమును కరుణించి కడతేర్చుము, వాసనాశేషమును కరుణించి కడతేర్చుము. తండ్రి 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 జ్ఞాన ప్రదాత శ్రీనాన్నదేవ జిన్నూరువాస శ్రీ భగవాను సఖుడ సుబ్రహ్మణ్యేశ్వర హృదయాంతరాళ తేజో విలాస హృదయాంతరాళ తేజో విలాస శ్రీనాన్నదేవ. రజోగుణము తమో గుణము నన్నీచికెళ్ళినప్పుడు, రజోగుణము తమో గుణము నన్నీచికెళ్ళినప్పుడు, నీ కరుణే కాదా పట్టి నిలిపినది ఎప్పుడు, నీ కరుణే కాదా పట్టి నిలిపినది ఎప్పుడు. ఒకడవో నిన్ను మాయమనరించి, ఒకడవో నిన్ను మాయమనరించి వచ్చువారు ఎవరు ఎవరు ఎవరు, నీ జాలమి కాదా. శ్రీనాన్నదేవ జిన్నూరువాస శ్రీ భగవాను సకులం సుబ్రహ్మణ్యేశ్వర హృదయాంతరాళ తేజో విలాస హృదయాంతరాళ తేజో విలాస శ్రీనాన్నదేవ.